నా పేరు ఎల్సి రమణారెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు డాక్టర్ శ్రీ పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు నిన్న ఈరోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము మన నరేష్ గారు, శ్రీనివాసరెడ్డి గారు, సెక్రటేరియట్ సిబ్బంది అందరం కూడా ఇంటింటికి పోయి కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అయినది. ప్రతి ఒక్కరిని కూడా కూటమి ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమము, అదేవిధంగా అభివృద్ధి గురించి వివరించడం జరిగింది. ప్రజల్లో అనూహ్యమైనటువంటి స్పందన వచ్చింది. గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం అరాచకాలు, అవినీతి, రాక్షస పాలనని ప్రజలు అంతమొందించి చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు మాత్రమే అయినది. 100 రోజుల్లో మొదటగా నిరుద్యోగులకు 16,437 ఉపాధ్యాయ పోస్టులని భర్తీ చేయడానికి సిద్ధం చేశారు. ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే ఏప్రిల్ నెలలో 1000 రూపాయలు, మే నెల, జూన్ నెల కలిపి జూలై నెలలో 7,000 రూపాయలు ఎన్టీఆర్ పింఛన్ అవ్వాతాతలకు ఇవ్వటం జరిగింది. ఇది అది దేశ చరిత్రలోనే ఇది మరి మొదటిది. ఒకేసారి 1000 రూపాయలు పెంచడం అనేది. అదేవిధంగా ప్రతి నెల 1వ తేదీ సిబ్బంది ద్వారా, ప్రభుత్వ అధికారుల ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి 4,000 రూపాయలు అవ్వా తాతలకు, అదేవిధంగా దివ్యాంగులకు 6,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు పేదవారికి, నిరుపేద పేదవారికి వాళ్ళ కడుపు నింపడానికి మరి వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా 5 రూపాయలకే నాణ్యమైనటువంటి ఆహారాన్ని అందించడం అనేది మరి రాష్ట్ర చరిత్రలోనే, అంటే దేశ చరిత్రలోనే కూడా ఈరోజు అందరూ కూడా అభినందిస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం 175 అన్నా క్యాంటీన్ని ఈ రోజుకి ప్రారంభించడం జరిగింది. గ్రామ పంచాయతీలకు నిధులు 1452 కోట్లు ఇవ్వటం జరిగింది. ఈ విధంగా మన ప్రభుత్వ ఎంప్లాయీస్కి అయితేనేమి, మరి పెన్షనర్స్కి, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ అందరికి కూడా 1వ తేదీకే మరి జీతాలు ఇవ్వటం. గత ప్రభుత్వం జీతాలు ఎప్పుడు ఇస్తాయో తెలియనటువంటి పరిస్థితి, వాళ్ళ అరాచకాలు, వాళ్ళ అవినీతి, వాళ్ళ అక్రమాలు, తర్వాత హత్యా రాజకీయాలు అవన్నీ కూడా చాలా ప్రజలు వాళ్ళకి విముక్తి మరి చెప్పి కూటమి ప్రభుత్వానికి మరి పట్టం కట్టడం జరిగింది. ఈరోజు మేమంతా కూడా 45వ వార్డులో మన మంత్రివర్యులు నారాయణ గారి ఆదేశాల మేరకు ప్రతి ఇంటింటికి కూడా తిరిగి చెప్పడం జరిగింది.